తాతల నుండి తండ్రుల నుండి చేసుకుంటున్న భూమిని ఫారెస్ట్ అధికారులు ఆక్యుపై చేసుకుంటున్నారు, కందకాలు తవ్వుతున్నారు.
ఆ భూములు కూడా గుంజుకుంటాను మేము బతుకుడు ఎట్లా?
మాకు పంట సాగలేదు, ఏది లేదు. దాని జీవనాధారంగానే మేము దానే జీవనాధారంగా చేస్తాం.
మాకు సరైన న్యాయం కోసమే పాదయాత్రగా సీఎం దగ్గరికి వెళ్తున్నాం.
కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని చింతలమానేపల్లి మండలం దిందా గ్రామస్తులు పాదయాత్రగా హైదరాబాద్కు బయలుదేరారు. ఇంతకీ వారంతా ఎందుకు పాదయాత్రగా బయలుదేరారనేది వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరంతా కూడా పాదయాత్రగా ఎందుకు బయలుదేరారు? అసలు మీకున్న సమస్యలు ఏంటి?
మాకున్న ప్రధాన సమస్య ఒకటే, పోడు భూమి సమస్య. మేము బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం. మా ప్రాంతం వచ్చేసి మొత్తం ట్రైబల్లో ఉంది. మేము నాన్ ట్రైబ్స్. ఫారెస్ట్ అధికారులు ఏమంటున్నారంటే ట్రైబల్ విలేజ్లలో ఉన్న వాళ్ళకు పోడు భూములు అంటే నాన్ ట్రైబ్స్కు బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకు పోడు వ్యవసాయం చేసే హక్కు లేదు అని అంటున్నారు. ఇప్పుడు మా ప్రాంతంలో మా సామాజిక వర్గం ఆర్య సామాజిక వర్గం మాది. మేము ఛత్రపతి శివాజీ వారసులం. మాకే ఈ దేశంలో భూమి పైన హక్కు లేదు. ఇప్పుడు మా ప్రాంతంలో పోడు భూమి మా జిల్లాలో ఆసిఫాబాద్ జిల్లాలో ఎక్కువ శాతము ఆర్య సామాజిక వర్గం ఉంది. అందులో సిర్పూర్ నియోజకవర్గంలో కూడా ఎక్కువ శాతం ఉంది. అందులో పోడు భూములు చేసుకునే దాంట్లో కూడా మా సామాజిక వర్గం చాలా ఉంది. మా డిమాండ్ ఒకటే, పోడు భూమి సమస్యని మాకు కూడా పక్కా పట్టాలు ఇవ్వాలి, పోడు పట్టాలు ఇవ్వాలి. మేము తాతల నుండి తండ్రుల నుండి చేసుకుంటున్న భూమిని ఫారెస్ట్ అధికారులు గత వారం రోజుల నుండి ఆక్యుపై చేసుకుంటున్నారు, కందకాలు తవ్వుతున్నారు, చుట్టూ కంచేస్తున్నారు, మొక్కలు నాటుతున్నారు. జీవో 49 అని చెప్పేసి పులుల సంరక్షణ కేంద్రం వచ్చింది అని చెప్తున్నారు. దానిని అడ్డు పెట్టుకొని 339 గ్రామాలను ఆక్యుపై చేసుకుంటున్నారు. అలాంటప్పుడు అందులో అన్ని గ్రామాలను వదిలేసి ఒక్క దిందా గ్రామాన్నే టార్గెట్ చేసుకున్నారు. దిందా గ్రామంలో 400 కుటుంబాలు ఉన్నాయి. కుటుంబానికి 5 ఎకరాల చొప్పున వేసుకున్న వాళ్లకు మిగిలిన జాగాను తీసుకొని, కానీ కుటుంబంలో ఒక తండ్రి ఉంటే తండ్రి పేరు మీదనే 30 ఎకరాలు వేసేసి, కొడుకులు 5గురు ఉంటే వాళ్ళు వేరు వేరు బతుకుతున్నారు. ఎవరి కుటుంబం వాళ్ళకు అయి ఉన్నది. తండ్రికి 5 ఎకరాలు, కొడుకులకు 5 ఎకరాలు ఉన్నది. అట్లాంటి వాళ్ళను కూడా ఓన్లీ తండ్రి పేరు వేసేసి వాళ్ళ భూములు 30 30 40 40 ఎకరాలు ఉన్నాయని ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. కాబట్టి మాది ఒకటే డిమాండ్ తోటి పాదయాత్రగా దిందా గ్రామం నుండి దాదాపు 400 కిలోమీటర్లు ఉంటుంది హైదరాబాద్కు వెళ్తున్నాం. సీఎం గారిని కలిసి మా సమస్యను పరిష్కరించాలని మేము విన్నవించుకుంటాం. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. అక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకుని కలిసినాం. ఏ నాయకుడు కూడా మాకు ఈ పోడు పట్టాల గురించి అస్యూరెన్స్ ఇవ్వలేదు. అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ కానీ మళ్ళా మన కుమ్రం భీం డిస్టిక్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ మాకు ఎలాంటి అసూరెన్స్ ఇవ్వలేదు. అప్పట్లో ఇన్ని రోజులు లేని ఏ గవర్నమెంట్ మా ల్యాండ్స్లని ఆక్యుపై చేయలేదు. కానీ మళ్ళీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు కొంత ఇబ్బంది జరుగుతుంది. మేము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు, మా భూములు మాకు ఇవ్వాలి, ప్రతి కుటుంబానికి 5 ఎకరాల భూమి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీరు గత తాత ముత్తాతల కాలంగానే ఈ భూములన్నీ కూడా మీరు సాగు చేస్తున్నారా?
అవును,
ఇప్పటి వరకు పంటలు వేశారా? మరి ఈ ఏడాది ఏ పంట వేశారు? పంట వేసడానికి సిద్ధమవుతున్న తరుణంలో ఎలాంటి సమస్యలు తలెత్తాయి?
మేము ఈ సంవత్సరం ఇన్ని సంవత్సరాలు గత 60 సంవత్సరాల నుండి భూమి చేసుకుంటున్నాం. మేము కొత్తగా పోడు కొట్టలేదు. కానీ ఈ సంవత్సరమే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఫారెస్ట్ అధికారులు అన్ని గ్రామాలని, సిర్పూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో పోడు సమస్య ఉంది. కానీ ఒక్క దిందా గ్రామాన్ని టార్గెట్ చేస్తూ దిందా గ్రామంలో ఉన్న భూమిని మాత్రమే ఆక్యుపై చేస్తున్నారు. ఏమన్నంటే పులుల సంరక్షణ కేంద్రం అని చెప్తున్నారు. మేమైతే కొత్తగా పోడు పట్ట చేయలేదు, కానీ మా భూములు లాక్కుంటున్నారు, కందకాలు పొక్లింగ్లు తెచ్చి కందకాలు తవ్వుతున్నారు, మొక్కలు కూడా నాటుతున్నారు. మాకు సరైన న్యాయం కోసమే పాదయాత్రగా సీఎం దగ్గరికి వెళ్తున్నాం.
అసలు మీ గ్రామంలో ఇప్పటి వరకు ఇలాంటి సమస్య ఎప్పుడైనా తలెత్తిందా? అక్కడ మీ ప్రాంతంలో ఎప్పుడైనా పులులు సంచరించాయా? మరి ఈ ఏడాది ఇట్లాంటి సమస్య తలెత్తిందా?
ఈ ఏడాది ఇలాంటి సమస్య సార్. మాది దిందా గ్రామం, మండల్ చింతలమానపల్లి. ఈ సంవత్సరమే మాది గత 40-45 సంవత్సరాలు, 50 సంవత్సరాల నుండి మేము పోడు వ్యవసాయం చేసుకుంటున్నాం సారు. ఇది మాది పరిస్థితి. వీళ్ళు ఏం చేస్తాను, ఇప్పుడు వచ్చి ఈ జీవో నంబర్ 49 అని మమ్మల్ని ఊరు చుట్టూ తవ్వకాలు తీస్తాన్లు. మాకు సెంటు పట్టా లేదు, మొక్కలు వేస్తే మొక్కలు నాటుతామంటాన్లు. ఎందుకు సార్ ఇలా మేము ఇన్ని రోజులు చేసుకొని తిన్నాం కదా అంటే వాళ్ళు ఏమంటారంటే, మీరు ఇన్ని రోజులు చేసుకొని తిన్నారమ్మా, ఇప్పుడు మీకు లేదు, దీని మీద హక్కు లేదు, ఇవి మా భూములు అని మమ్మల్ని విమర్శిస్తూ ఇక మా బాధ పెడతాండ్రు సార్ మమ్మల్ని. ఇంత చిన్న పాపలని ఇంటికాడ పడేసి మేము అన్నం తినడానికి రోడ్డు మీద ఎక్కినాం సారు. మాకు ఏది లేదు అసలు, అంటే మాకు అన్నం తినడానికి సుగలేదు. అటు ప్రాణహిత నది ఉంటది, ఇటు వాగు ఉంటది. మా ఊళ్ళో కూలి లేకుండా మొక్కలు పెట్టకుండా పత్తి విత్తనాలు వేయలేదు, మేమేమి కూడా వేయలేదు సారు.
మాకు భూమి లేకుంటే మాకు తినటానికి తిండే లేదు.
చిన్న పిల్లలు.
మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. మేమేం తిని బతుకుడని మేము మా భూములు పోతాన్నాయి. అయితే పాదయాత్రగా రేవంత్ సార్ని కలుస్తామని హైదరాబాద్ పోతున్నాం సార్. ఆ దేవుని దయ ఇక మేము ఆడికి పోతున్నాం. మాకు తినటానికి తిండి కూడా లేదు సార్. మాకు పట్ట సాగలేదు, ఏది లేదు. దాని జీవనాధారంగానే మేము దానే జీవనాధారంగా చేసుకో బతుకుతా అంటే ఏడు ఒక్క పత్తి లేదు సార్.
మా పరిస్థితి ఇంత ఘోరంగా అయింది. అయితేనే మేము సీఎంకు చెప్పుకుంటామని, మాకు సీఎం ఏదైనా పరిష్కారం చేయాలి, మా భూములు మాకు ఇచ్చేతాడు చేయాలని మేము అడిగిపోతున్నాను సార్. ఇంత ఈ వయసులో ఇంత దూరం నడిచి వెళ్ళానంటే ఏమవుతుంది? అంత బాధగా ఉన్నది సార్. ఈ సుటిది నేను చూడలేదు సార్. మేము అసలు నేను వయసు మీద ఉండంగా ఈ చేను ఈ పోడు వ్యవసాయం కొట్టుకున్నాము. మా తాత మా తండ్రి ఇదే దాని మీద బతికితే మాది ఇప్పుడు ఈ బాగా ఘోరం వచ్చి పడ్డది సార్. మేము ఏమి చేసి బతుకుడు, మాకు వచ్చేంటు పట్టలేదు, ఏమి లేదు. దీని మీదనే మా బతుకు సార్. మాది బాగా ఘోరం ఉన్నది. మేము ఈ ఏడు పంట వేయలే, ముందట ఏం దీని బతుకుడు అనేది బాధతో మేము సీఎంని కలుసుకోవడానికి పోతున్నాం సార్.
దొరకటానికి లేదు. మా ఇంటికి నీళ్ళు ముంతల అడుగుకొని పట్టుకుంటున్నాం దూరం నుంచి. మాకు గింత కష్టం వచ్చింది. మేము బతుకుడు ఎట్లా? వాన కొడితే పండే, ఎండ కొడితే ఎండే. అటువంటి భూములు ఆయన మించితే ఇట్లనే బతుకుంటామన్నాం. ఆ భూములు కూడా గుంజుకుంటాను. మేము బతుకుడు ఎట్లా? తినుట కట్టుకుందామంటే బట్ట దొరకకుండా అయింది, తిందామంటే అన్నం దొరకకుండా అయింది. పోదాం పల్లి అంటే మేము ఎట్లా చూడు, మాకు డబ్బులు లేవు అంటారు. మేము ఎట్లా రాకట ఇక నడిచైనా పోదాం, డబ్బులు దొరకకుండా అని ఏడ్చుకుంటా వెళ్ళినాం సారు. మా దయగల ముఖ్యమంత్రి సారు మమ్మల్ని కొంచెం కాపాడాలి. మేము మనుషులు, మేము పులులం కాదు. మేము ఎట్లా బతుకుడు? ఏం తినుడు? తినటానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు. తిన్న పాపలను నిడిసబెట్టి వచ్చినాము.
పిల్లలకు తిండి
ఇక పిల్లలు ఏం కావాలా? పిల్లలు ఎవరు చూడాలి? ఎద్దు లేదు, గొడ్డు లేదు, ఏడ్చుకుంటా వెళ్ళినాం. మమ్మల్ని మంత్రి గారు ఏమన్నా చెయ్యని, మేము రాము, మాకు న్యాయం కలగంది. మేము ఆడికెళ్ళి లేవో, మాకు ఊ పెట్టండి.
సార్ మా ఊర్లో మేము బీసీ వాళ్ళం సార్. బీసీ వాళ్ళకు మీ ఈ భూముల మీద హక్కు ఉండదు, బీసీ వాళ్ళు ఈ భూములు చేయొద్దు అంటే ఇన్ని రోజులు ఏం చేసిండ్రు మేడం? 40-50 సంవత్సరాల నుండి మీరు మేము చేసుకుంటాం కదా, అప్పుడు లేని ఫారెస్ట్ భూమి ఇప్పుడు అంటారు, అప్పుడు మీరు ఏం చేసిండ్రు సార్ అని అడిగితే, అమ్మ మీరు 40 సంవత్సరాలుగా చేసుక తిన్నారు, ఇక చాలు, ఆ చేసుక తిన్న అప్పటి డబ్బులతో మీరు బ్రతకండి, ఈ భూమి మాది మేము లాక్కుంటాము అని చెప్తున్నారు. మేము మా సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారికి, మా ఆసిఫాబాద్ ఎమ్మెల్సీ దండవిఠల్ గారికి చెప్పినాము. మా ఎమ్మెల్యే గారు వినతి పత్రం ద్వారా కొండ సురేఖ మేడం గారికి, సువర్ణ మేడం గారికి వినతి పత్రం అందజేశారు. ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళిండ్రు. అయినప్పటికీ మాకు ఏ లాభం లేకపోయింది, మాకు ఏ న్యాయం జరగకపోయింది. అందుకోసమని మేము తినడానికి తిండి లేక చిన్న పిల్లలని ఇంట్లో వదిలేసి తినకుండా కాలినడకల రోడ్డు పైన వస్తాను. ఇంక ఇది వరకు ఏ రాజకీయ నాయకుడు మాకు వచ్చి మద్దతు పలికి మాకు ఈ సమస్యను పరిష్కరిస్తామని అయితే చెప్పలేదు సార్. గవర్నమెంట్ పిల్లలు ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
జ్వరాలు వచ్చి సగం మంది హాస్పిటల్లో ఉన్నారు. మేము ఇప్పటి కొంతమంది జ్వరాలు వచ్చి నడుస్తాం, కాళ్ళు పొక్కులు వచ్చి అక్కడ కింద కూర్చుండి అక్కడ ఏడ్చుకుంటూ పడున్న మనసు కొంతమంది ఉన్నారు. అందులో కొంతమంది మేము ఇట్లా వస్తున్నాం. మంచిర్యాల హాస్పిటల్లో కొంతమంది ఉన్నారు సార్. జ్వరాలు వచ్చినా చూసిన వాళ్ళు లేరు మాకు, మమ్మల్ని ఏమైంది అని చూసిన వాళ్ళు లేరు. మా ఈ ప్రయత్నంలో మాకు ఏ ప్రాణహాని జరిగినా గవర్నమెంట్ బాధ్యత. మాకు మా భూములు మాకు కల్పించి, మా హక్కులు మాకు ఇచ్చి మమ్మల్ని మాకు హక్కులు కల్పించాలని కోరుకుంటూ, మా పిల్లల పరిస్థితి ఆలోచించి మాకు తొందరగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్.
ఇది మొత్తంగా సీఎం రేవంత్ రెడ్డికి వారంతా కూడా తమ యొక్క ఆవేదనను తెలియజేయాలని చెప్పేసి అయితే ఈ గ్రామస్తులంతా కూడా మరి చింతలమానేపల్లి మండలంలోని దిందా గ్రామం నుండి హైదరాబాద్కు పాదయాత్రగా బయలుదేరారు. వారి సమస్యలను వెంటనే పరిష్కరించి వారి యొక్క సాగు చేసినటువంటి భూములకు అటవీ అధికారులతో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వారికి న్యాయం చేసి వారికి ఒక జీవనోపాధి కల్పించాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. మంచిర్యాల జిల్లా నుండి శైలేందర్, ABP Desam.